గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు టీచర్స్ కాలనీ షాప్లో పల్లి నూనె పడుతున్నాను రెండు మిషన్లలో కూడా. లైవ్లో కావాలంటే వచ్చి తీసుకోవాల్సిందిగా కూర్చున్నాము. మీ నూనెలు మీ కళ్ళ ముందర పట్టించుకోండి. ఎందుకంటే ప్రస్తుతం మార్కెట్లో జరుగుతున్నంతా కల్తీ వ్యవస్థే. ఎందుకంటే ఎవరిని నమ్మటానికి లేదు. మీరు ఒకసారి పట్టించుకున్న తర్వాత వాడితే మీకు తెలుస్తుంది ఎవరి దగ్గర ఒరిజినల్ నూనెలు దొరుకుతాయి, అసలు ఏమేమి ఆయిల్స్ వాళ్ళు పడుతున్నారు అనేది. వాస్తవంగా పల్లీలు వచ్చేసరికి 130 రూపాయలు కిలో ఉన్నాయి. కానీ మీకు మార్కెట్లో ఒక లీటర్ నూనె వచ్చేసరికి 180 రూపాయలకే ఇస్తున్నారు. ఇది ఎలా సాధ్యం అనేది మీరు ఒక్కసారి ఆలోచించండి. అంటే 2.5 కిలోలకు కానీ 1 కిలో పల్లి నూనె వస్తుంది. ఇప్పుడు 1 కిలో పల్లి నూనెకి 325 రూపాయలు కాస్ట్ అవుతుంది. అంటే మీకు 180 రూపాయలకి ఎలా ఇవ్వగలుగుతున్నారు ఒక లీటర్ని అనేది మీకు మీరే క్వశ్చన్ చేసుకోండి. అదే ఈ పల్లి నూనెల్లో మంచి కొలెస్ట్రాలే ఉంటుంది తప్పితే చెడు కొలెస్ట్రాల్ అస్సలు ఉండదండి. పచ్చడికి చాలా మంచిది ఇది. పచ్చడి పెట్టడం వల్ల చాలా కాలం కూడా నిల్వ ఉంటుంది. గుండెను సురక్షితంగా ఉంచుతుంది. ఎందుకంటే ఎటువంటి హార్ట్ వాల్వ్స్ బ్లాక్ కాదు కాబట్టి గుండె సురక్షితంగా ఉంటుంది. దీంట్లో HDL cholesterol ఎక్కువగా ఉంటుంది. ఇది మీకు ఇంకొకటి ఏంటంటే 5 లీటర్ల పల్లి నూనె మీకు ప్యాకెట్ ఆయిల్ కొంటే 900 అవుతుంది. కానీ ఇది మీకు ఈ పల్లి నూనె చిక్కగా ఉండటం వల్ల మీకు కేవలం 2.5 లీటర్లే పడుతుందండి. అంటే అప్పుడు 850 రూపాయలకే మీకు నెలకి సరిపోతుంది. కానీ ఈ నూనెలు వాడటం వల్ల మీరు ఆరోగ్యంగా ఉంటారు. మీ ఒళ్ళంతా జిడ్డుమయం కాకుండా సురక్షితంగా ఉంటుంది. కరోనా తర్వాత చాలామందికి ఆరోగ్యం పట్ల అందుకని అవగాహన పెరిగి గానుగ నూనెల వైపు మళ్ళారు. మీరు గానుగ నూనెను వాడండి, ఆరోగ్యంగా ఉండండి. వేరుశనగ నూనె వాడటం వల్ల ఎటువంటి హాని లేదండి. దీన్ని khadervali గారు కానీ, మంతెన సత్యనారాయణరాజు గారు కానీ, చాలా అందరూ ప్రముఖ ఆయుర్వేదిక డాక్టర్లు అందరూ కూడా పల్లి నూనె, గానుగ నూనెలు వాడమంటున్నారు. అన్ని గానుగ నూనెలు, మేము గానుగ నూనెలు 16 రకాలు వాడతామండి. మీకు ఎటువంటి నూనె కావాలన్నా మా వీడియోలు UshaKiran Oils and Organicsలో మీకు దొరుకుతాయి. మన పొట్ట ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మన జీర్ణ వ్యవస్థ మంచి ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆరోగ్యకరమైన నూనెలు వాడండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ పల్లి నూనెలో ఈ విటమిన్, మంచి కొవ్వులు ఎక్కువ ఉండటం వల్ల చర్మ సంరక్షణ, జుట్టు సంరక్షణ చాలా బాగుంటుందండి. గానుగ నూనెలు వాడండి, సురక్షితంగా ఉండండి. మేము పల్లి నూనె వచ్చి 340 రూపాయలకి ఇస్తామండి పేర్కొన్నది. లైవ్లో మాత్రం 320 రూపాయలకి ఇస్తాము. మేము పల్లి, కొబ్బరి, నువ్వులు, కుసుమ, సన్ఫ్లవర్, వెర్రి నువ్వుల నూనె, నల్ల నువ్వుల నూనె, కొబ్బరి, కురిడి కొబ్బరి నూనె, ఆవశి నూనె, ఆవాల నూనె, ఆముదం కూడా వండుతామండి. బాదాం ఆయిలు, కలోంజీ ఆయిలు ఇవన్నీ కూడా పడతాం మేము. మొత్తం 15 రకాల ఆయిల్స్ పడతామండి మేము స్వయంగా. వాల్నట్ ఆయిల్ ఎందుకంటే ఏమన్నా కావాలంటే పడతాం కాబట్టి అది 16వ రకం ఆయిల్ అది. దాన్ని లైవ్లో కావాలంటే వచ్చి మా రెండు షాపులలో కూడా దొరుకుతాయండి. టీచర్స్ కాలనీ షాప్ ఒకటి, మాది ఒకటి, ఇంకోటి మీర్పేటలో ఉంది. ధన్యవాదాలు సార్. మా UshaKiran Oilsలో మా వాట్సాప్ నెంబర్కి హాయ్ అని పెడితే మీకు రెండు లొకేషన్లు వస్తాయి, మా డీటెయిల్స్ కూడా వస్తాయి. ధన్యవాదాలు.